నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. మానీ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుంటే నమస్తే, నమస్తే తెలంగాణ, ఈనాడు, సాక్షి, ఆ ఆదాబ్ హైదరాబాద్ అన్ని పేపర్లోని ప్రధాన వార్తగా మనం మాట్లాడుకుందాం. అందులో నిన్న డెబ్బై తొమ్మిదవ రాజ్యాంగ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం అందరూ అందరూ జరుపుకున్నారు, దేశం అంతటా ఆ జరుపుకున్నారు. కానీ ఒక్క నెక్కొండ మండలంలో, వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలో పోస్ట్ ఆఫీసులో మాత్రం పదిన్నర గంటలైనా కూడా కనీసం తాళాలు తీయలేదే. మరి ఈ మతలాబ్ ఎందుకు తెలియదు. మరి దేశం మొత్తం స్వతంత్రం వచ్చింది, కానీ ఆ పోస్ట్ ఆఫీస్ నెక్కొండ మండలం పోస్ట్ ఆఫీసులో మరి మాత్రం అధికారులకు ఏమైందో తెలియదు పాపం. కానీ ఇక వాళ్ళు తాళాలు తీయలే. అంటే వాళ్ళకు ఉన్నటువంటి దేశభక్తి అంత గొప్పదని చెప్పేసి మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడైనా ఒక రోజు మొదలే ఆ ప్రిపరేషన్ అవుతారు, కానీ ఇక్కడ మండలంలో వచ్చారు కనీసం జెండా గద్దె అక్కనే ఉన్నది, ఆఫీస్ అక్కనే ఉన్నది, కనీసం తాళాలు కూడా తీసిన దాఖలాలు లేవు. మరి దీని మతలబ్ ఏందో వాళ్ళకి అర్థం కావాలి. మరి స్వతంత్రం రావడం వాళ్ళకి ఇష్టం లేదా, పండుగ జరుపుకోవడం వాళ్ళకి ఇష్టం లేదా? ఇది అధికారుల నిర్వహణ ఆ నిర్లక్ష్యంగా భావించవచ్చు. ఎందుకంటే ప్రతి చిన్న ఆఫీసులో కూడా, ప్రైవేట్ కార్యాలయాలలో కూడా వాళ్ళు వచ్చేసి కొన్ని సంఘాలు కూడా వాళ్ళ సంఘాల కాడ జాతీయ జెండాను ఎగిరేసి మన యొక్క ఆ వాళ్ళ రా మన దేశం కోసం పోరాడినటువంటి అమరవీరులను స్మరించుకునేటువంటి రోజు, అంత మంచి రోజును నెక్కొండ మండలంలో మాత్రం విస్మరించారు అని చెప్పేసి ప్రజలు అంటే అనుకుంటా ఉన్నారు. దీని అభ్యర్థులంతా ఒక అధికారులు కానీ వాళ్ళు కానీ ఆలోచించాలి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, అది ఖచ్చితంగా కూడా అందరు పని జెండా, ఎందుకంటే జాతీయ పండుగ కదా, ఈ జాతీయ పండుగను జరుపుకోవడానికి వాళ్ళకి టైం లేనట్టున్నది. మరి ఇక చూద్దాం. ఇక అన్ని పేపర్లో చూసుకుంటే మూవెన్నెల జెండాను ఢిల్లీలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జెండా వందనం ఏర్పాటు కార్యక్రమాన్ని విజయవంతంగా జెండాను ఎగిరేసిండ్రు. ఎదిరే ఎగిరేసి దేశానికే ఇచ్చిండు. ఈనాడు పేపర్లు వచ్చింది, దేశానికే కవచంలో సుదర్శన చక్రం శ్రీకృష్ణుడి స్ఫూర్తితో ఏర్పాటు, రెండు వేల ముప్పై నాటికల్లా సిద్ధం, దేశంలో అన్ని ప్రభుత్వ ప్రధాన వ్యవస్థలకు దీనితో రక్షణ, రైతుల ప్రయోజనాల విఘాతం కలిగించే నిర్ణయాలు అంగీకరించము, యువత ఉపాధికి లక్ష కోట్ల లక్ష కోట్లతో పథకం, మళ్ళీ దుస్సాహసం చేస్తే పాక్కు చావు దెబ్బే, దీపావళి లోపు జిఎస్టీలో సంస్కరణలు తెస్తాం అని చెప్పేసి అంటారు. దేశానికి కవచంలో సుదర్శన చక్రం, మన యొక్క జాతీయ జెండాకు మధ్యలో సుదర్శన చక్రం ఉంటది, సుదర్శన చక్రం అశోక చక్రం ఉంటది, అశోక చక్రం అన్ని ఉంటది. సుదర్శన చక్రం దేశానికి కవచంలో సుదర్శన చక్రం పనిచేస్తుంది. శ్రీకృష్ణుడు స్ఫూర్తితో ఏర్పాటు చేస్తా రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా దీన్ని సిద్ధం చేస్తా అని చెప్పేసి అంటాడు. ఎర్రకోట నుంచి నరేంద్ర మోడీ ఇది ఉద్భ ఉద్భవించారని చెప్పేసి మాట్లాడిండి అని చెప్పేసి ఆ మాటలు చెప్పాను. రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి దానిలో ముఖ్యమంత్రి గారు ఆ గోల్కొండ కోటపై జాతీయ జెండా ఎగిరేసిన తర్వాత ఆయన మాటల్లో నది జలాలపై రాజీ పడేది లేదు, రాష్ట్రానికి రావాల్సిన వాటా కోసం వాటాలు సాధించుకుంటాం. గత ప్రభుత్వంలో కాళేశ్వరం పేరిట లక్ష కోట్లు వృధా అయింది. ఇప్పుడు సెంటిమెంట్ రగిలిస్తే ఉపయోగం ఏం లేదు. పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై నలభై ఏడు నాటికి గేమ్ చేంజర్ కావడం లక్ష్యం, అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తాం, ఇదే నా విజన్ అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇక ప్రజలు చూస్తూ ఉంటారు, ఎవరేం చేస్తారు అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి అడుగుతాం. ఇంకోటి ఏం సార్ అంటే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ ఈ కొన్ని ఒక ఒక విషయాన్ని మేము ముందు తేవదలుచుకున్నాం సార్. ఎస్సీ విద్యార్థులకు బోధన ఫీజుల కష్టాలు ఏర్పడుతున్నాయి, దీనిపైన మీ అంతర్యం ఏందో చెప్పాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎస్సీ ఎస్సీ వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్ ఉపకార వేతనాలు అందుతాయి, కానీ దాని కష్టాలు ఉన్నాయట సార్. మరి దీన్ని బాధలేందో ఒకసారి మరి మీ దృష్టికి వచ్చిందా, మరి దీన్ని ఏం చేస్తారో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నగరంలో కళాశాలలో ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు బోధన ఫీజు చెల్లించాలని యాజమాన్యాలు స్పష్టం చేసింది. ఎస్సీలకి రుసుము ప్రభుత్వమే నేరుగా విద్యార్థుల వ్యక్తిగత ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ఇంకా జమ కాలేదని విద్యార్థులు చెప్పినప్పటికీ ఎలాగైనా ఫీజు చెల్లించాలని వాళ్ళు కాలేజీల్లో ఇబ్బందులు పెడతారు. దీంతో వారు ఎస్సీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులను ఆశ్రయించారు. ఈ పరిస్థితులలో విద్యార్థుల ఖాతాల్లో జమ అయిన తర్వాత ఫీజులు అడగాలని ఇప్పటి వరకు అడగకూడదని ఎస్సీ సంక్షేమ శాఖ నిబంధనలు సిద్ధం చేసింది. రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల మంది ఎస్సీ విద్యార్థులు ఇంటరు ఆపై కోర్సులు చదివేందుకు బోధన ఫీజు ఉపకార వేతనాలు కలిపి ఏటా నాలుగు వందల యాభై కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. గతంలో కేంద్ర వాటా పదిహేను శాతం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మిగతాది నిధులు చెల్లించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కేంద్రం ఉపకార వేతనాలకు సంబంధించిన సంస్కరణలను తెచ్చింది. ఇందులో భాగంగా ఈ విద్యా సంవత్సరం నుంచి అరవై శాతము భరిస్తామని తెలిపింది. కొన్ని షరతులు పెట్టింది. అయితే కళాశాల నడిపించే స్థితిలో మేము లేము, మాకు ఫీజులు కట్టరని వాళ్ళు అంటారు. ఎంత వాళ్ళకు పాపం వాళ్ళకి ఇబ్బందులకు గురవుతారు. దీనిపైన మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది సార్. ఎందుకంటే ఈ రోజు ఎస్సీ సామాజిక వర్గాలు ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ద్వారా విద్యా హక్కు చట్టం వచ్చింది. విద్యా హక్కు చట్టాన్ని వాళ్ళు మీరు ఇంప్లిమెంటేషన్ చేయాలి, దానికి వాళ్ళకి రావాల్సినటువంటి దాన్ని మీరు వాళ్ళకి అందియాలి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఉపకార వేతనాలు అందించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తాను సార్. ఎందుకంటే వాళ్ళు కాలేజీ వాళ్ళేమో ఫీజులు కట్టుర్రా అని చెప్పేసి అంటారు, వీళ్ళు మా ఫీజులు కట్టకపోతే మా కాలేజీలు నడిచే పొజిషన్ లేవని వాళ్ళు అంటారు. కాబట్టి సతమతం పేద విద్యార్థులే కాబట్టి వాళ్ళ నుంచి కొంచెం మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మిమ్మల్ని అడుగుతాను సార్.